నా సంగతి తర్వాత కానీ ముందు నీకు మెంటల్ ఉందా?
Yes, I am a mental man.
ఆ అమ్మాయిని ఇష్టపడినప్పుడు నీకు మెంటల్ ఉందా?
నో.
అమ్మాయితో నీకు పెళ్లి ఫిక్స్ అయినప్పుడు నీకు మెంటల్ ఉందా?
నో.
పెండ్లి పీటల మీద కూర్చున్నప్పుడు కూడా నీకు మెంటల్ లేదు.
లేదు.
తాళిబొట్టు కడుతున్నప్పుడు మాత్రమే నీకు మెంటల్ వచ్చింది.
Yes, exactly.
అంత సడన్ గా మెంటల్ ఎలా వచ్చిందిరా?
సడన్ గా కర్నూలుకి వరదలు రాలేదా?
వచ్చాయి.
సడన్ గా రోశయ్య గారు ముఖ్యమంత్రి కాలేదా?
అయ్యారు.
మరి తెలిసి ఎందుకు అడుగుతున్నారు? మీకేమన్నా మెంటలా?
అబ్బో. సుబ్బయ్య గారు, వీని ఇంకో రెండు ప్రశ్నలు అడిగాను అనుకోండి, నాకు మెంటల్ వచ్చేలాగుంది. కేసు బుక్ చేసేసి కోర్టుకి సబ్మిట్ చేద్దాం.
కళ్యాణ్, నీకు మెంటలా?
అవును సార్, మెంటలు.
నీకు మెంటలని నీకెలా తెలుసాయా?
నాకు కాక ఇంకెవరికి తెలుస్తుంది సార్? నేను మగవాణ్ణి, మగతనం ఉన్నవాణ్ణి అని నాకు మాత్రమే తెలుస్తుంది సార్. మీకు తెలియదు కదా. నేను చెప్తే కదా తెలిసేది నేను మగవాణ్ణని. మీ అమ్మా నాన్న ఎవరు కళ్యాణ్ అంటే, అదిగో సార్ వాళ్లే మా అమ్మా నాన్న అని చూపిస్తా. వాళ్ళకే పుట్టావు అనేంటి నమ్మకం అని మీరు అడిగారనుకోండి, మీ ప్రశ్నలో న్యాయం ఉంది. అదే మా అమ్మా నాన్న ఈ బోలో నిలబడిపోయి కళ్యాణ్ మాకు బిడ్డ, మాకు పుట్టిన బిడ్డ అని అన్నారనుకోండి, మీరు నమ్ముతారా లేదా? నమ్మి తీరాలి కదా. అదే మా అమ్మా నాన్నల్ని కళ్యాణ్ మీకే పుట్టాడు అంటానికి నమ్మకం ఏంటి, సాక్ష్యం ఏంటి అన్నారనుకోండి, మా అమ్మా నాన్న ఏమంటారు? ఏ సాక్ష్యం చూపిస్తారు? అన్నురేళ్ళు పెడతారు. అరే కళ్యాణ్ నీకు మెంటల నమ్మకం ఏంటి అంటే ఏమంటాను? నూరేళ్ళు పెడతాను.
ఇతనికి మెంటల్ కండిషన్ సరిగ్గా ఉందో లేదో డాక్టర్ల చేత పరీక్ష చేయించి వెంటనే రిపోర్ట్ సబ్మిట్ చేయవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
అమ్మా, ఇవి ఐశ్వర్యరాయ్ గాజులు, ఇవి ఇలియానా గాజులు, ఇవి కాజోలు గాజులు, ఇవి శ్రీయ గాజులు. ఈ కలర్ అయితే ఈ కలర్ కరెక్ట్ మ్యాచింగ్ అమ్మా. ఇవేమంటావేంటి?
సరే, అవే వెయ్యి.
బాగా నచ్చాయమ్మా.
అబ్బో! ఇదేంటి నా చేయి చేస్తున్నావు?
ఇరవడం కాదురా, నిన్ను చంపాలి.
నన్ను చంపేటను మీరెవరండి?
నేనెవర్నా? దాని మొగుణ్ణిరా. నా పెళ్ళాం చేయి పట్టుకుంటావురా నువ్వు?
గాజులు వేసేటప్పుడు చేతులు పట్టుకోకపోతే కాళ్ళు పట్టుకుంటారా? మీరే చెప్పండి.
ఏమన్నావురా? నీ డైలాగ్ రిపీట్ చేయి.
ఆడవాళ్ళకు గాజులు వేసేటప్పుడు చేతులు పట్టుకోకపోతే కాళ్ళు పట్టుకుంటారా సార్?
కంపల్సరీ చేతులు పట్టుకోవాలా?
పట్టుకోకుండా గాజులలో తొడుగుతారండి.
చందనా బ్రదర్స్ లో నువ్వు చీర కొంటావు. షాప్ వాడు నీకు చీర కడతాడా, ప్యాకెట్లో పెట్టి చేతికిస్తాడా?
చేతికి ఇస్తాడు,
షాప్కెళ్ళి షాంపూ కొంటావు. షాప్ వాడు నీకు తలంటుతాడా, లేకపోతే చేతిలో పెడతాడా?
చేతిలోనే పెడతాడు.
కొట్లో సబ్బడుగుతావు, కొట్టువాడు నీ చేతికిస్తాడా, ఆ చేత్తో ఒళ్ళంతా రుద్దుతాడా?
చేతికే ఇస్తాడు, చేతికే ఇస్తాడు.
మరి నువ్వు కూడా గాజులు మా ఆవిడ చేతిలో పెట్టాలి కదరా. మా ఆవిడ సొంతంగా వేసుకోవాలి కదరా. మరెందుకు నా పెళ్ళాం చేతులు ఒత్తుతూ నొక్కుతూ గాజులు వేస్తున్నావురా?
ఏమండి, జనరల్ గా ఎవరైనా సరే ఆడవాళ్ళ గాజులు వేసేటప్పుడు ఇలా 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 నొక్కకపోతే గాజులు ఎక్కనే ఎక్కమండి.
అది తప్ప కాదా?
తప్పంటే నేను అలా ఆలోచించలేదండి.
పరాయివాడి పెళ్ళాం చేతులు కదరా, అంత దూరం ఆలోచించరు మీరు. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడున్నావంటే నిన్ను నీ గాజుల్ని ఎత్త అవతల పడేస్తాను.
కాదండి, ఏమండి, కొట్టదండి కొట్టదండి, వెళ్తానండి, వెళ్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, గాజులు తీసుకుంటాను. వస్తానండి, వస్తాను.
వెళ్ళరా, వెళ్ళ వెళ్ళ.
ఏంటండి? వదలండి.
నొప్పిగా ఉందా? మరా గాజులోడు అంత నొక్కుతూ అంత పిసుకుతూ గాజులేస్తుంటే అబ్బా నొప్పని లేదంటే, మొగుడు నొక్కితేనే నొప్పి అన్నమాట, గాజులోడు నొక్కితే నొప్పి రాదన్నమాట.
ఇంకెప్పుడు ఏ గాజులోడి దగ్గర గాజులు వేయించుకోనండి, ప్లీజ్ వదిలేయండి.
మిస్టర్ కళ్యాణ్, మెంటల్ గా కానీ ఫిజికల్ గా కానీ నీ ఆరోగ్య స్థితి బాగుందని, నువ్వు పిచ్చివాడు కాదని డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారయ్యా.
నేను 100% మెంటల్ అని మీకు ఎవరు చెప్పారు సార్?
నీ దుంపదేగా, మొత్తం మీద భలేవాడివయ్యా. అరే, ఇదే కోర్టులో నీ నోటితోటే నాతో చెప్పావు కదయ్యా నీకు మెంటల్ అని.
<laughs> మీరు చెప్పింది నిజమే సార్, నాకు మెంటలే. కానీ ఆ మెంటల్ 24 అవర్స్ ఉండదు. నాకు అన్నం తినేటప్పుడు మెంటల్ ఉండదు, నీళ్లు పోసుకునేటప్పుడు మెంటల్ ఉండదు, నిద్రపోయేటప్పుడు మెంటల్ ఉండదు, పబ్బుకి వెళ్ళేటప్పుడు మెంటల్ ఉండదు, బయటికి వెళ్ళేటప్పుడు మెంటల్ ఉండదు.
మరి ఎప్పుడు వస్తుందయ్యా నీకు మెంటల్?
అదిగో సార్ సిరీస్ ఉంది కదా, ఆమెను పెళ్లి చేసుకోమన్నప్పుడు పెళ్లి పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత తాళిబొట్టు కట్టమంటే ఆ అమ్మాయి ముఖం చూడంగానే
అంటే ఆ అమ్మాయి మొహం చూసినప్పుడే నీకు మెంటల్ అన్నమాట. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
బాగా ఇష్టం సార్, I love her. ఇంత లవ్
అంత ఇష్టపడితే మెంటల్ ఎందుకు వచ్చిందయ్యా?
ఏమో సార్, ఆమె మెడలో తాళిబొట్టు కట్టు అంటే మాత్రం మెంటలు వచ్చుద్ది సార్.
ఈ అసాధారణ వ్యాధి ఏమిటో, ఈ అంతుపట్టని మనస్తత్వం ఏమిటో తెలుసుకోవడానికి ఇతని పైన నార్కో ఎనాలిసిస్ టెస్ట్ నిర్వహించి రిజల్ట్స్ కోర్టు వారికి సబ్మిట్ చేయవలసిందిగా ఆదేశిస్తున్నాను.
కళ్యాణ్, మీ పూర్తి పేరు చెప్పండి. కళ్యాణ్, కళ్యాణ్, మీ పూర్తి పేరు చెప్పండి.
ఆలపాటి కళ్యాణ్ కృష్ణ.
నీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవండి, నాకు తలనొప్పి కూడా రాదు.
అంత ఆరోగ్యంగా ఉండేవారు మీకంత సడన్గా మెంటల్ ఎందుకు వచ్చింది?
మంటల బొంగ, నాకు మంటలు ఏంటండి?
మరి కోర్టులో మెంటల్ అని చెప్పారు కదండి.
అబద్ధం చెప్పాను సార్.
శిరీషని చేసుకోవడం ఇష్టం లేక అబద్ధం చెప్పారా?
కాదండి, శిరీష్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
మరెందుకు తాళి కట్టకుండా మోసం చేశారు?
తాళి కట్టబోయే టైంకి ఐశ్వర్య వచ్చింది.